మనకు కూరగాయ పంటల్లో అంటే పందిరి కూరగాయలు అనే తీగజాతి కూరగాయల సాగులో నానా రకాల పందిరి పద్ధతులు ఉన్నాయి. ఈ పందిరి పద్ధతులకి వాస్తవానికి శాశ్వత పందిరి కనుక వేయాల్సి వస్తే రైతుకు ఎకరాకు దాదాపు రెండు లక్షల రూపాయల వరకు ఖర్చు వస్తుంది. అట్లా కాకుండా అది బాగా ఖర్చుతో కూడుకున్న పని అవుతుంది. కాకుండా సులభంగా మనకు అందుబాటులో ఉన్న వనరులతోటి చేసుకునే పద్ధతి కూడా, అంటే ఇది ఒక రకంగా ఇది సెమీ పర్మనెంట్ పద్ధతి. ఒకసారి వేసుకుంటే ఒక మూడు నాలుగు పంటలు తీసుకునే వరకు ఈ పద్ధతి అనుసరించవచ్చు. లేదా అవసరం లేదు అనుకుంటే మడత పెట్టేసి తీసుకుపోయి ఇంకొక దగ్గరికి పెట్టుకునే పద్ధతి. ఇదేంటంటే మనకు పిల్లర్లు లాగా ఇంతకుముందు మనం ఒకటి టెలిఫోనిక్ పద్ధతి అనేది ఒకటి చూపించినాము. అంటే టెలిఫోన్ స్తంభం లాగేసి దానికి అడ్డుకర్ర మీద మూడు నిలువు తాళ్ళు వచ్చి చేసేటట్టు. ఇది అట్లా కాకుండా ఏంటంటే దాదాపు రెండు పందిరి గుంజల్లాగానే వస్తాయి. దానికి వేసేసి దాని మీద ఇది చేసుకుంటూ మధ్య మధ్యలో అడ్డుకర్రలు కట్టుకోవడం ద్వారా పందిరి స్టిఫ్గా నిలబడటమే కాకుండా ఈ పద్ధతిలో ఖర్చు తక్కువ అవుతుంది. జీ వైర్ జిఏ వైరు జే వైర్తో పాటు కర్రలు ఇవి ఇది మాత్రమే సరిపోతుంది. దీనివల్ల ఖర్చు చాలా తక్కువ వస్తుంది. అట్లనే అవసరం లేనప్పుడు దాన్ని ఎట్లనే ఇమీడియట్గా వైండప్ చేసుకొని, అంటే చుట్టేసుకొని తీసుకొని మళ్ళీ పక్కన పెట్టుకోవచ్చు. మళ్ళీ అవసరం వచ్చినప్పుడు మళ్ళీ పెట్టుకునే పద్ధతి ఉంటుంది. దాదాపుగా ఇది ఎక్కువ మహారాష్ట్ర వైపు రైతులు ఈ ప ఈ పద్ధతి బాగా అనుసరిస్తున్నారు. అది పరిశీలించినాక అది చాలా లాభదాయకంగా అనిపించినందుకు చూసాము. ఇప్పుడు ఈ పద్ధతి pittalaorganics ఘట్కేసర్ పిట్టల శ్రీశైలం కృష్ణవేణి వాళ్ళ ఫామ్లో వాళ్ళు చేస్తున్నారు. సరే, ఈ పద్ధతిని కూడా చేసి చేసిన పద్ధతిని కనుక రైతులకు చూపించినట్టయితే రైతులకు ఉపయోగపడుతుంది కదా అనేది చూపించడం చూపించడం జరుగుతుంది.
ఈ పందిరి మీరు ఎట్లా ఏర్పాటు చేస్తున్నారు, దీనికి అవసరమైన వస్తువులు ఏంది, ఖర్చు ఎంత వరకు వచ్చింది అనేది మా మిత్రులకు చెప్పాలని.
అయితే ఈ పందిరి ఏర్పాటు చేసుకోవడానికి అనువైన కర్రలు ఏవైతే మన పొలంలో కనుక ఉండి ఒక ఆరు ఫీట్ల నుంచి ఏడు ఫీట్ల మందం కనుక మనం కర్రలు కనుక మనం చూసుకోగలిగితే అవి మంచిది. మాకు అందుబాటులో మా కర్రలు లేవు కాబట్టి మేము ఇవి కొనుక్కొచ్చుకున్నాము. అట్లాగే మన దగ్గర ఉన్నవి మా వాడుకోవాలని చెప్పి ఇది వాడినాము. నిజానికి ఇది వాడొద్దు, ఇదే ఇదే బరువు అయిన తర్వాత మళ్ళీ కాయ కూడా బరువు అయితే ఇంకా అదనపు బరువు అవుతుంది కాబట్టి ఇవి కాకుండా ఈ పై పైన మాత్రం మనము ఎంత సన్నయి కనుక వీలైతే అంత కొమ్మలు మనం చెట్లు అవి సన్నయి దొరుకుతాయి కాబట్టి అవి సన్నయి కనుక కొట్టుకొని వాటికి వేసుకోవాలి. వీటిని పాతుకునే విధానం కూడా ఈ లాస్ట్కి మాత్రమే మనము భూమి లోపలికి పాతినాము, తర్వాత ఆ వైర్ ఇచ్చినాము. ఇక్కడ మాత్రము ఖాళీ ఈ మనం ఈ కర్రని ఇట్లా దిగేయడం మాత్రమే, ఎక్కడ కూడా మనం లోపలికి పెట్టాల్సిన పని లేదు. అక్కడికి లా లాస్ట్ది ఇక్కడ లాస్ట్ ఈ రెండు మాత్రమే మనకు పర్మనెంట్గా ఉంటాయి, మిగతా అన్ని కూడా తీసుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. అట్లాగే ఈ బెడ్ కనుక చూసుకుంటే మన యాభై ఫీట్ల మందం పొడవు ఉన్న బెడ్డు, నాలుగు ఫీట్ల మందం ఉన్న వెడల్పుతో బెడ్డుని మేము ఏర్పాటు చేసుకున్నాం. దీంట్లో కనుక తీగజాతి కూరగాయలు దా అట్లాగే దుంపలు మిగతా మల్టీ క్రాప్ కనుక వేసుకోవాలన్నప్పుడు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి మేము ఇది ఏర్పాటు చేసుకున్నాం. ఇది కనుక మనకు అవసరం లేదన్నప్పుడు తీసుకోవచ్చు, మిగతా టైంలో మనము వేరే మొక్కలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇందులో క్రీపర్ లేదు, అయినా కూడా మేము ఈ టమాటా పెట్టినాం. టమాటా కూడా స్టేకింగ్ చేసుకునే విధానం ఉంది కాబట్టి ఈ దీనికి పర్మనెంట్గా ఉంటుంది కాబట్టి ఈ స్టేకింగ్ చేసుకోవడానికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి మేము దీన్ని ఎంచుకున్నాం.
ఇప్పుడు ఇక్కడ దీని లోపల ఏం పెట్టిర్రు? స్టేక్ కింద లోపల అంటే ఐరన్ రాడ్ ఏమన్నా వేసిరా, రాయి కట్టినరా?
దీన్ని మనకు స్టిఫ్గా ఉండడం కోసము మనకు ఒకవేళ బరువు కనుక అయినా గాలి దుమారం కనుక వచ్చినా ఏదన్నా విపత్తు పరిస్థితులు వచ్చినా కూడా ఊడిపోకుండా ఉండడం కోసం ఒక గ్రానైట్ రాయిని తీసుకొని దానికి మనం ఈ ట్వెల్వ్ ఎంఎం ఈ జే వైర్ని తీసుకొని ఆ రాయి కట్టి దాన్ని కనుక మేము ఇక్కడ స్టిఫ్ చేసుకుని ఇక్కడ మటుకు వాడినాము. ఇక్కడ నుంచి ఇక్కడ వాడేది వచ్చేదేమో పదహారు సిక్స్టీన్ గేజు సంబంధించింది జే వైరు వాడుతున్నాం. ఇదేమో ట్వెల్వ్, ఇది సిక్స్టీన్.
ఇప్పుడు ఈ అడ్డం కర్రలు కేవలం సపోర్ట్ కోసమేనా?
ఈ అడ్డం కర్రలు వచ్చి ఇప్పుడు మనకు కిందికేంచి వచ్చే తీగ జాతి తీగలు ఏవైతుంటో దీని పొంటి పారుకుంటూ పైకి వస్తాయి. ఇది ఒకటి మనకు స్టెప్, అదే దానికి బేస్ లాగా ఉంటాయి ఆ తీగకు. అట్లాగే ఈ దీంతో పాటుగా మనకు ఉపయోగకరం ఏంటంటే ఈ వైర్లకు కూడా మన స్ట్రెంత్ ఉండడం కోసం కూడా ఈ కర్రలు ఉపయోగపడతాయి ఉపయోగపడతాయి. అయితే మనం ఇవి ఎట్టి పరిస్థితుల్లో ఇవి మనం ఎంత పల్ పల్చగున్నా లావుగున్నా ఇబ్బంది లేదు ఈ కర్రలు. ఎందుకంటే మనకు ఆ చివరి కర్రలు ఆ చివరి కర్రలే మనకు బేసు, మీ ఇవన్నీ కూడా సపోర్టింగ్ కర్రలు.
అంటే దీన్ని మామూలుగా కూర్చోబెట్టిర్రు అంతే, లోపలికి దించలేదు.
ఊరికే దేశ ఇట్లా నెట్టినాం అంతే, ఒక ఫీట్ మందం లోపలికి పోతుంది. బెడ్డే కాబట్టి దానికి ఈజీగా లోపలికి పోయింది అంతే.
ఇప్పుడు మొత్తం అంటే ఎంత, ఇది ఒక హాఫ్ ఎకర్లో వేస్తున్నారా?
ఇది మొత్తంగా ఇటు హాఫ్ ఎకర్ ల్యాండ్ అండి. ఈ హాఫ్ ఎకర్లో మేము ఒక బెడ్ ఇడిచిపెట్టి ఒక బెడ్, ఒక బెడ్ ఇడిచిపెట్టి ఒక బెడ్ తీగ జాతి వేస్తున్నాం. ఇంకో దాంట్లో ఏంటంటే సైమల్టేనియస్గా ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో దాంట్లో వేసుకోవడం కోసం అనుకూలంగా మేము కర్రలు అయితే పాతి పెట్టుకున్నాము. ఇప్పుడు ప్రజెంట్గా మాత్రం ఒక దాంట్లో తీగ ఉంటే ఇంకో దాంట్లో తీగ కాకుండా ఉంటుంది, అది మళ్ళీ ఇంకో దాంట్లో తీగ ఉంటుంది. ఇట్లా ఒకదాన్ని పొంటి ఒక దానికి ఈ తీగ తీగ పంటలు వేస్తున్నాం.
ఈ ఫీ హైట్ కూడా బాగుంది, ఎక్కువ ఆరు ఫీట్ల వరకు ఉంచారు మీరు.
ఇది ఆరు ఫీట్ల వరకు పెట్టినాము. ఒకవేళ లోపలి కూడా వచ్చినా కూడా మనకు ఈజీగా అందడానికి అనుకూలం ఉంటుందని చెప్పి ఈ ఈ ఆరు ఫీట్లు పెట్టినాము.
దీంట్లో ఇప్పుడు ఏమేమి రకాల కూరగాయలు పెడుతున్నారు?
అయితే అయితే మీరు చూసేది ఇది ఇప్పుడు టమాటానే ఉంది, కానీ మేము పెట్టే ప్రతి బెడ్లో అన్ని రకాల ఆకు, ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక ఒక వైపు నుంచి క్రీపర్ పైకి వస్తుంది, రెండో వైపు నుంచేమో చెట్టు చెట్టు వస్తుంది, మూడోదేమో ఒక ఫీట్కి ఒకటి ఆకుకూర వస్తుంది, ఆ పక్కనే దుంపలు వస్తాయి. ఇది ఒక ఒక దాంట్లో అల్లం వస్తే ఒక దాంట్లో పసుపు వస్తుంది, ఇంకో దాంట్లో ఉల్లిగడ్డ వస్తుంది. ఇట్లా ఈ ఈ ఒక్కో దాంట్లో నాలుగు రకాల పంటలు వేస్తున్నాము. కొన్ని బెడ్లలో మాత్రము పది ఫీట్లకు ఒకటి, కొన్ని చోట్ల మనం ఈ రెండు బెడ్లు వదులుకొని రెండు బెడ్లకు ఓ దాంట్లో బొప్పాయి, ఓ దాంట్లో మునగ, ఓ దాంట్లో అరటి, ఇట్లా పది ఫీట్లకు చొప్పున అది కూడా ఈ దీంట్లోనే ఉంటుంది.
అంటే ఎన్ని దగ్గర దగ్గర ఇప్పుడు మీరు చెప్పింది ఒక ఇరవై రకాల పంటలు వస్తున్నట్టున్నాయి.
ఒకే అరెకరంలో మొత్తంగా మేము అక్కడికి నా నలభై రెండు బెడ్లు వచ్చినాయండి. ఇందులో మనం ఇరవై బెడ్లే మనము ఈ తీగ మనం ఈ క్రీపర్స్ వాడతాము. ఇరవై బెడ్లు క్రీపర్స్ వాడము. ఈ ఇరవై బెడ్లలోనే మనం మల్టీ క్రాప్స్ వేస్తాము.
అదే అంటే ఇప్పుడు ఒక పది పదిహేను రకాల కూరగాయలు, రెండు రకాల ఇప్పుడు పప్పాయ మునగ అన్నారు, ఒక ఏడెనిమిది రకాల ఆకుకూరలు, అంటే ఇంచుమించుగా హాఫ్ ఎకర్లో ఈజీగా మనకు ఇరవై నుంచి ఇరవై పైన రకాల పంటలు వస్తున్నాయి.
అవును, దాదాపు మీరు అన్నట్టుగా ఇరవై పైనే ఉంటాయి.
అంటే మన ఒక కుటుంబం కనుక వాళ్ళు చేసుకుంటే చిన్న పొలంలోనైనా కానీ మనకు అందుబాటులో ఉన్నటువంటి ఒక పది ఇరవై కుటుంబాలు మనము రెగ్యులర్గా వాడుకలు అంటాం కదా, ఏది మనం పాలకు వాటిలో తీసుకున్నట్టు కనుక మనకు రెగ్యులర్ కస్టమర్స్ ఉంటే ఒక ఫ్యామిలీ ఈజీగా గెయిన్ కావచ్చు.
ఇది చేయొచ్చు. ఇప్పుడు వారాంత సంతలు అవుతున్నాయి కాబట్టి ప్రతి వారానికి ఒక రోజు పోయి మనం ఈ మన ఐటమ్స్ మనం పెట్టుకొని అమ్ముకున్నా కూడా అది అవుతుంది. మనం స్పెషల్లీ మనం న్యాచురల్గా పండిస్తున్నాం కాబట్టి ఎలాంటి పురుగు మందులు కానీ ఎలాంటి పెస్టిసైడ్స్ అవి కల కొట్టకుండా మనం వాడుతున్నాం కాబట్టి న్యాచురల్ గోయింగ్ ఆర్గానిక్ తోటి మనకు కస్టమర్స్ కూడా దీన్ని ఇష్టపడతారని చెప్పి మేము ఈ రకాన్ని ఎంచుకున్నాం.
ఇప్పుడు ఈ పైన రెండు కర్రలు వేసారు కదా, దీన్ని మళ్ళీ మధ్యలో వైర్ వెళ్తారా?
ఇక్కడ ఇక్కడ వైర్ ఉండదండి. మళ్ళీ ఇప్పుడు అక్కడక్కడక్కడ మనం ప్లాస్టిక్ ఏమంటారు ఆ తాళ్ళు మాత్రమే వస్తాయి ఆ సపోర్టింగ్ కోసం.
సపోర్టింగ్.
ఎందుకంటే ఆ తీగ వచ్చిన తర్వాత దానికి రావాలి కదా, ఆ ప్లాస్టిక్ అల్లుతాం. ఇక కర్రలకి ఇట్లా నెక్స్ట్ ఏమి ఉండవు, మన జియో వైర్ కూడా ఉండదు. ఓన్లీ దానికి తీగలు వాడడానికి మాత్రమే ఇట్లా జిగ్జాగు వేస్తాం, అది వి షేప్ లాగా.
అంటే తక్కువ పెట్టుబడులతోనే మనము ఉన్న దాంట్లో మనకు అందుబాటులో ఉన్న వనరులతోటి ఈ రకమైనటువంటి పద్ధతులకు వెళ్ళొచ్చు.
అవును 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 అంటే మనము పర్మనెంట్ పెండల్స్గా అవి కనుక వేసుకోవాలంటే లక్షలు లక్షలు అవుతున్నాయి.
మీరు స్ట్రాంగ్గా సజెస్ట్ చేస్తారు రైతులకు.
అది కనుక అట్లా కాకుండా ఉండడం కోసము చిన్నపాటి రైతులు కనుక ఉంటే ఇలాంటి కనుక వేసుకుంటే మల్టీ క్రాప్స్ తీసుకోవచ్చు. అదే రకంగా మనకు ఈ తక్కువ పెట్టుబడి పెట్టుబడి లేకుండా కూడా ఉపయోగపడుతుంది. ఇది మన పొలంలో కనుక ఉండే కర్రలు కనుక తీసుకుంటే ఉపయోగకరంగా ఉంటుంది అనేది ఈ బెడ్ సిస్టమ్ కనుక ఏర్పాటు చేసుకొని చేస్తేనే ఉపయోగం. మళ్ళీ
ఇప్పుడు ఇన్ని రకాల పంటలు పెట్టాలని అనుకుంటున్నారు కదా, మీకు కుటుంబ సభ్యుల సహకారం ఉన్నదా? మీరు ఈ పంటలు పెట్టడానికి స్ఫూర్తి ఎవరు? ఎవరిని చూసి మీరు చేస్తుండ్రు?
ఇట్లా ప్రత్యేకంగా స్ఫూర్తి అంటూ ఏం లేదు, కానీ ఇప్పుడు మనకు అందరి మెథడ్లను మనము చూసి మనం మనకు అనుకూలంగా ఉండేది ఏదైతే ఉంటుందో వాటిని అందట్లో తీసుకొని చేసుకుంటే ఉపయోగకరంగా ఉంటుందని నేను చేసిన.
మీరు నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేండి. అంటే కుటుంబ సభ్యుల సహకారం ఉన్నదా అని ఎందుకు అడుగుతున్నా అంటే, ఈ మధ్య ఫార్మింగ్లోకి వచ్చేటటువంటి వాళ్ళు ఎవరైనా కానీ కుటుంబ సభ్యుల సహకారం ఉండలేదు, ఒంటరి పోరాటం అని చెప్పేసి అంటున్నారు. అంటే మాకు కూడా ఏమనిపిస్తుంది అంటే, ఒక విమెన్గా నేను కూడా బాలరెడ్డి గారు ఫస్ట్ వ్యవసాయం చేస్తా అంటే నాకు భయమైంది, కానీ ఏదో సరదాగా చేస్తా అంటున్నాడు, ఎన్ని రోజులు చేస్తాడేమో అనుకున్నా. పదహారు సంవత్సరాలు అవుతుంది, నన్ను కూడా అలాగే తీసుకొస్తాడని నేను అనుకోలే. మీ ఇంట్లో పరిస్థితి ఎట్లా ఉంది?
మేము కూడా మేము కలిసే చేస్తున్నాము. ఇంతకుముందుకు మాది వ్యవసాయ కుటుంబం కాదు. మా ఇంట్లో మా నాయనలు కానీ మా తాతలు కానీ ఎవరు కూడా మేము కానీ ఎవరం కూడా వ్యవసాయము చేసిన వాళ్ళం కాము. మేము మాది వ్యవసాయ కుటుంబం కాదని నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే మనం ఏదైనా ప్రత్యేకంగా దీంట్లో ఏమైనా చేయొచ్చు అనే దాంతో మేము మొదలు పెడితే మా పిల్లలు కానీ మా ఆవిడ కానీ మొదట్లో వద్దన్నారు. అయినా కూడా మనం ఏదైనా ప్రయోగాలు చేస్తున్నాం కాబట్టి మనం ఉపయోగకరం ఉంటుందని చెప్పి చెప్పడంతో వాళ్ళు కూడా కన్విన్స్ అయ్యి వాళ్ళు కూడా నాతో పాటుగా ఉంటూ నా పనులు దాంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు.
ఇప్పుడు హ్యాపీగానే ఉన్నారా?
ఇప్పుడు అంతా హ్యాపీగానే ఉన్నది. అయితే మనం ఇక్కడ రిటర్న్స్ గురించి హ్యాపీగా అనేది కాదు, మనం చేసే పనిలో హ్యాపీగా ఉన్నాం అనేదే ముఖ్యం.
ఆహా, ముందు అది కూడా కరెక్టేలేండి. అంటే మనకు మెంటల్ పీస్నెస్ దొరికిన తర్వాత ఆటోమేటిక్గా డబ్బులు వస్తాయి అని చెప్పేసి, ఎన్ని డబ్బులు ఉన్నా కూడా ఇంట్లో శాంతం లేకుంటే బాగుండదు.
అవును.
ఓకే అండి, thank you very much అండి. అమేయకు మంచి వీడియోని ఇచ్చినారు మీరు, అంటే తోటి రైతులకు ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాము. Thank you very much. నమస్తే అండి.